ఈ లోకంలో మంచి కంటే చెడే ఎక్కువ ఫేమస్ అవుతుంది మిత్రమా. మంచి మాటలు కనీసం వినడానికి కూడా ఎవరు ఇష్టపడట్లేదు. అలా ఉంది మరి జీవితం. చెడు ఫేమస్ అయినంత త్వరగా మంచి ఫేమస్ అవ్వలేకపోతుంది. ఎందుకో తెలియదు మిత్రమా. ఈ లోకంలో వయసు కంటే అనుభవం చాలా గొప్పది. ఎందుకంటే వయసు అందరికీ వస్తుంది, కానీ అనుభవం మనం స్వతంత్రంగా మనం జీవిస్తే అది మనం ఫీల్ అయినప్పుడు మాత్రమే కలుగుతుంది. కాబట్టి ఈ లోకంలో వయసు కంటే అనుభవమే చాలా గొప్పది. అనుభవం అనేది చిన్న పెద్ద అనే తేడా ఉండదు మిత్రమా. చిన్న పిల్లలైనా సరే అనుభవంతో చెప్పిన మాటలు అవి నిజంగా చాలా గొప్పగా ఉంటాయి. ఏమంటారు? ఎవరి జీవితం వారికి గొప్పే మిత్రమా. ఎందుకంటే నీలాగా నేను ఉండలేను, నాలాగా నువ్వు ఉండలేవు కాబట్టి. చెడ్డవాడు తొందరగా ఫేమస్ అవుతాడు, అదేవిధంగా తొందరగా నాశనము అవుతాడు. మంచివాడు లేటుగా ఫేమస్ అవుతాడు, కానీ పాతుకుపోతాడు జీవితంలో అందరికీ. మంచికి చెడుకు తేడా ఏంటో తెలుసా మిత్రమా? మంచి ఎవ్వరికీ కనిపించదు, కానీ చెడు మాత్రం అందరికీ కనిపిస్తుంది, నచ్చుతుంది కాబట్టి. జీవితంలో ఒంటరిగా ఉన్నవాడు ఎప్పుడు ఓడిపోడు. ఎందుకంటే వాడి ధైర్యం వాడికి ఉంటుంది కాబట్టి. అందరిలో ఉన్నవాడే ఓడిపోతాడు, ఎందుకంటే వాళ్ళందరే వాడిని ఓడిస్తారు కాబట్టి. లోకంలో అందరూ మంచిని గెలిపిస్తున్నారు, చెడుని గెలిపిస్తున్నారు, కానీ మంచి కంటే త్వరగా చెడే ఫేమస్ అవుతుంది మరి. వయస్సు కంటే అనుభవం చాలా గొప్పది. ఎందుకంటే వయస్సు అందరికీ వస్తుంది, కానీ అనుభవం కొందరికి మాత్రమే వస్తుంది కాబట్టి. జాతి కంటే జీవితం గొప్పది. మనిషి కంటే మానవత్వం గొప్పది. ప్రతి మనిషికి ప్రాణం గొప్పది. ఈ లోకంలో అన్నిటికంటే గొప్పది ఏంటో తెలుసా మిత్రమా? విలువైంది గొప్పది ఏంటో తెలుసా? బంధం, ప్రేమ, గౌరవం, అభిమానం, అనుబంధం, కుటుంబం. వీటికంటే ఇంకేమైనా గొప్పవి ఉంటాయంటే మీరే చెప్పండి మరి. విలువైన మాటలు చెప్పిన వాళ్ళు విలువైన వారు కాకపోవచ్చు, కానీ వారి మాటలు మాత్రం మనకు విలువైనయే కదా. అందరూ వినండి. చాలా చాలా ధన్యవాదాలు. మనం చిన్నప్పుడు తల్లిదండ్రులను కావాలి అని అనుకుంటాం. అదే పెద్ద అయిన తర్వాత ఏమవుతుందో తెలియదు, కానీ వాళ్ళనే మనం వద్దనుకుంటాం. ఇదే మరి విచిత్రమైన జీవితం అంటే. ఈ లోకంలో ఆడది ఎన్నిసార్లు ఓడిపోతుందో తెలుసా మిత్రమా మీకు? అర్థం చేసుకోండి. చిన్నగా ఉన్నప్పుడు తల్లిదండ్రుల ఇంట్లో, పెద్ద అయిన తర్వాత సమాజంలో, పెళ్ళైన తర్వాత భర్త ఇంట్లో, ఆ తర్వాత అత్తగారింట్లో వదినలతో, ఆ తర్వాత పిల్లలైన తర్వాత పిల్లల చేతుల్లో, ఆ తర్వాత ముని మన్మన్లు ముని మన్మరాళ్ళ చేతుల్లో, ప్రతి చోట తను అందరి కోసం ఓడిపోతూనే ఉంది. అలా ఓడిపోయిన ఆడదానికి ఇచ్చిన గౌరవం, సర్టిఫికేట్, గోల్డ్ మెడల్స్ ఏంటో తెలుసా? చాతకానిది, చవట దద్దమ్మ అని.
ఒక ఆడది మీకోసమే ఓడిపోతుంది, కానీ మీరే తనకు మర్యాద ఇవ్వకపోతే అర్థమేంటి చెప్పండి. ఒక ఆడది కూతురుగా ఓడిపోతుంది, భార్యగా ఓడిపోతుంది, కోడలుగా ఓడిపోతుంది, వదినగా ఓడిపోతుంది, తల్లిగా ఓడిపోతుంది, అత్తగా ఓడిపోతుంది, అమ్మమ్మగా ఓడిపోతుంది, నానమ్మగా ఓడిపోతుంది. ఇలా ప్రతి చోట తను ఓడిపోతుంది, మీకు తెలుసా? కానీ తన జీవితమే ఒక ఓటమి అని తనకు తన దీపం ఆరిపోయేదాకా తెలియదు మరి. ప్రపంచం చాలా పెద్దది, అందులో మనం ఎక్కడున్నామో తెలియదు. తెలిసేలోపే మనమే ఉండడం లేదు. ఈ ప్రపంచంలో ప్రేమ అనే పుస్తకంలో ఎవరి ప్రేమ గొప్పది అంటే సమాధానం చెప్పలేం మరి. జీవితంలో మార్పులు సహజం, కానీ జీవితమే మారిపోతే ఏం చేయాలో అర్థం కాదు. లోకంలో ప్రేమ అనుబంధాలు చాలా గొప్పవి, అవి డబ్బుతో మనం కొనలేము. ఒకవేళ అవి కొన్నా అవి శాశ్వతంగా మాత్రం ఉండవు, గుర్తుంచుకోండి. కష్టం వదిలిపోనిది, సుఖం ఉండిపోనిది. ఈ ప్రపంచానికి మనం పరిచయం అవసరం లేదు, కానీ మనం ఎదిగిన తర్వాత మనకే ఒక ప్రపంచం పరిచయం అవుతుంది. ఈ ప్రపంచంలో ఎందరో మనుషులు ఉన్నారు, ఎవరి విలువ వాళ్ళకి ఉంటుంది, దేని విలువ దానికి ఉంటుంది మిత్రమా. ఈ లోకంలో ప్రతి మనిషికి మూడు పూటల రుచికరమైన భోజనం ఉంటే జీవితానికి ఇంకేం కావాలి మిత్రమా. ప్రపంచంలో ప్రతి మనిషికి కట్టుకోవడానికి బట్టలు, ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి, మంచి బంధం, అర్థం చేసుకునే కుటుంబం ఉంటే జీవితం ధన్యం కదా మిత్రమా. ఇంతకంటే ఈ జీవితానికి ఏం కావాలో మీరే చెప్పండి. మాటలు ఎంత విలువైనవి అయినా సరే అర్థం చేసుకుంటేనే అర్థమవుతాయి. అర్థం చేసుకునే మనసు లేకపోతే వ్యర్థమే అవుతాయి కదా మిత్రమా. ఏమంటారో మీరే చెప్పండి. అనుభవంతో చెప్పిన మాటలకు ఎవరో చెప్పిన మాటలకు చాలా తేడా ఉంటుంది మిత్రమా. భర్త అనేవాడు బాధ్యతగా ఉండాలి, భార్య అనేది కుటుంబాన్ని నెట్టుకొచ్చే విధంగా, అర్థం చేసుకునే విధంగా ఉంటే జీవితానికి ఇంకేం కావాలి మిత్రమా. ఈ లోకంలో చాలా విచిత్రమైనది, పవిత్రమైనది ఏంటో తెలుసా మిత్రమా మీకు? అదేం లేదండి, మన జీవితమే. దాని గురించి ఎంత చెప్పినా తక్కువే. సబ్స్క్రైబ్ చేసుకోండి.